పార్వతీపురం మండలం డోకిశాల గ్రామంలో సమస్యలు వెలువెత్తాయి. గత పది రోజులుగా తాగునీటి సమస్య తీవ్రంగా ఉండడంతో ప్రజలు పడుతున్న ఇబ్బందులను తెలుసుకున్న పార్వతీపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బోనెల విజయ్ చంద్ర గ్రామానికి చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. తాగునీటి కోసం చాలా దూరం నుండి తెచ్చుకునే పరిస్థితి, మహిళలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్లు పడుతున్న పాట్లు కలచివేశాయి. బోనాల విజయ్ చంద్ర అదేవిధంగా గ్రామంలో కాలువలు శుభ్రం చేయకపోవడంతో దోమలు విపరీతంగా పెరిగాయి. ఇక ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని తెలిపారు. ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అధికారులు స్పందించి చొరవ చూపాలని విజయ్ చంద్ర అధికారులను కోరారు.
ఇన్ఫెక్షన్ కూడా పెట్టద్దు.
తక్షణమే గ్రామాలకు మంచినీరు ఇవ్వాలి. కనీసము గిరిజన గ్రామాలకు మంచినీళ్లు ఇవ్వలేని ప్రభుత్వం, కనీసం గిరిజన గ్రామాలకు కూడా త్రాగునీరు ఇవ్వలేని ప్రభుత్వం, కనీసం మంచినీళ్లు ఇవ్వలేని స్థానిక ఎమ్మెల్యే. పైలట్ ప్రాజెక్టు రిపేరును తక్షణమే చేయాలి. పైలట్ ప్రాజెక్ట్
నామినేషన్ ఏదైతే నామినేట్ పోస్ట్ ఉందో ఇమ్మీడియట్ గా నువ్వు అక్కడి నుంచి రిజైన్ చేయాలి. నీ సొంత ప్రజలకు నువ్వు నీళ్ళు ఇవ్వలేకపోయావు, నీ సొంత మనుషులకు నువ్వు నీళ్ళు ఇవ్వలేకపోతున్నావు. ఇది నీ పరిస్థితి. ఎందుకు నీకు పొజిషన్స్ అని అడుగుతున్నా. మన సొంత ప్రజలకు మనం గుక్కు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉండి నువ్వు లీడర్ అని చెప్పుకుంటున్నా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి రమేష్ గాని శాసనసభ్యులు గాని ఇద్దరికి సిగ్గుందని అడుగుతున్నా. బిందెలు పట్టుకొని కిలోమీటర్లు వెళ్తున్న ఈ మహిళను చూసేనన్నా బుద్ధి రావాలి వీళ్ళకి. మీ ఆడవాళ్ళు పంపించండి బిందెలు ఇచ్చి, మీకు కష్టం తెలుస్తుంది. ఇంత మహిళలు ఇబ్బంది పడుతుంటుంటే ఏసీ రూముల్లో కూర్చొని వ్యవహారాలు చేస్తారా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ఒక నాయకుడు చేయాల్సిన పని? నాయకులు అనిపించుకోవాలనుకుంటే హుందాగా ఉండండి. బ్యానర్లు కట్టారని ఇంటి ముందు వాళ్ళ దగ్గర పెన్షన్ తీస్తారా? బ్యానర్లు కట్టారని నీళ్ళు ఆపేస్తారా? తెలుగుదేశానికి ఓటైపోతున్నారని తెలిసి ఇక్కడున్న పరిస్థితుల్ని ఇంత అస్తవ్యస్తం చేస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? సమయం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. రెండు నెలల్లో ఇవన్నీ గుర్తు పెట్టుకుంటున్నాం. ప్రతి విషయాన్ని వడ్డీ చక్కెర వడ్డీ వేసి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అర్జెంటుగా ఈ ఓవర్ ట్యాంక్ హెడ్ని బాగు చేయండి. మహిళలకి మంచినీళ్ళు ఇప్పించండి. ముఖ్యంగా మీ గ్రామాల్లో, మీ పంచాయతీల్లో మీరు పని చేసిన మగాలు అనిపించుకోవాలని మీ అందరికీ సూటిగా అడుగుతున్నాను. రాజకీయాలు చేయాలంటే వేరే పద్ధతి ఉంది, వేరే విధంగా ఉంది. ప్రజల్ని మభ్యపెడుతూ, ప్రజల్ని ఇబ్బంది పెడుతూ పబ్బం గడుపుకుంటున్న మీ అందరికీ ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గరికి వచ్చింది. రెండే రెండు నెలల్లో మీ అందరికీ బుద్ధి చెప్పే రోజు వస్తుందని, ఆ ఎలక్షన్ డే రావడం రావడం మీ అందరికీ చెప్పులతో కొట్టడం ఖాయమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అర్జెంటుగా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఎవరైతే మహిళలు ఇక్కట్లు పడుతున్నారో వాళ్ళ ఇక్కట్లను తీర్చండి. అర్జెంటుగా దీన్ని బాగు చేసి ప్రతి ఒక్క మహిళకి ఇంటికి నీరిచ్చే విధంగా చేయాలని కోరుకుంటూ మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.